మొన్నటి వరకు తల్లి వచ్చింది, ఇప్పుడు ఆ పిల్లలు వస్తున్నాయి. తొమ్మిది పిల్లల్ని కన్నది. మెల్లగా వస్తున్నాయి చూడండి. అమ్మ నడక నేర్పిస్తుంది, అరే నేను ఉన్నా లేకున్నా ఈ ఇంటికి వస్తుండరా, బిస్కెట్లు బన్నులు వేస్తాడు అని. ఇది ఇంకో పిల్ల కూడా వస్తూ ఉంది. చిన్నగా దారి చూసుకొని ఆడిపోయి అమ్మ మా అమ్మ అని చూస్తాను. అది చూడు ఎలా వస్తుంది. అడుగు పెట్టింది ఈరోజు. అది చూడండి, నేను వచ్చిన నా వెంట వచ్చేసినది, ఇంట్లోకి వచ్చింది చూడండి. నేర్పించేది లేదా నువ్వు పిల్లలకి అట్లా పోకూడదమ్మా అని? మా ఇల్లు అనుకుంటావు కదా, మా బిడ్డ నేను కూడా వస్తా అంటావా? మంచిది. బ్రెడ్ ముక్కలు వేసా, కష్టపడుతుంది పాపం. వాళ్ళమ్మ కొరికి పెడతా ఉంది, ఇది తింటా ఉంది. వాళ్ళమ్మ నోట్లో పెట్టుకుంటే అది కూడా లాక్కొని తింటాను. ఏయ్ వాళ్ళమ్మగా నోటికాడని తింటాను నేను. ఇది వచ్చి చూడండి ఎట్లా పండుకుంటుందో, ప్రశాంతంగా స్థలం పెట్టుకొని ఒక రెండు గంటలు పండుకుంటుంది అనమాట. అది తినకపోయినా ప్రశాంతి తీసుకుంటుంది. ఆడ ఇది తింటా ఉంది, ఆడ వాళ్ళమ్మ దగ్గర పాలు తాగుతా ఉంది చూడండి. నీ పని నీది, నా పని నాది అని. మామూలుగా ఇది బ్రెడ్ ముక్కలు కాదు కదా, ఏం అన్నం కూడా తినదు అనమాట. ఓన్లీ బిస్కెట్లు వేస్తేనే తింటుంది. ఇప్పుడు వాళ్ళ పిల్లలకి పిల్లలకి పాలు ఇవ్వాలి కదా, ఇంకా బ్రెడ్ ఏం తింటుంది, ఇంకా అన్నమైనా తింటుంది. అట్లా అది తల్లి ప్రేమ అంటే.